ప్రియ దేవుని పిల్లలారా, మీ మొబైల్స్ అన్ని ఫ్లైట్ మోడ్లో పెట్టుకోండి. చెప్పబడుతున్న ప్రతి మాటను మీరు బైబిల్లో చూడాలి. ఏమండి? అలాగే అనాలోచితంగా ఉండకండి, నిద్రపోయినట్టుగా ఉండకండి. కరెంటు లేదు, ఫ్యాన్ తిరగంటే లేదు అని ఇంకా ఏదో ఎవరో రావాలి అని ఇలాంటి ఆలోచన కనుక మీ బ్రెయిన్ తొలుస్తున్నాయి అనుకోండి, చాలా ఇబ్బందికరంగా మారిపోతాం. కాబట్టి నేను వాక్యం చెప్పడానికంటే ముందు ఒక చిన్న సందర్భాన్ని మీకు చూపిస్తాను. దానికి బైబిల్ కాస్త దీవా ఒక చిన్న ప్రయోగం, చిన్నదండి. అసలు ఏంటి వాక్యం వినేటప్పుడు సంఘంలో మనిషి ఎలా ఉండాలి, వాక్యం ఏ కాన్సెప్ట్తో వినాలి అనేది ఒక చిన్నది ఒక విషయాన్ని మీకు చూపిస్తాను. ఒక బకెట్ కనిపిస్తుంది అనుకుందాం కాసేపు. ఇదేంటి బాగా చెప్పండి, ఇది వాటర్ బాటిలే, మామూలు షాపులో కొనుక్కొచ్చినండి, వాటర్ బాటిలే. కాకపోతే ఏమవుతుందంటే ఇగో ఇదేంటి గ్లాసులో, ఇప్పుడు ఆ వాటర్ తీసి రబిడ, ఈ వాటర్ తీసి గ్లాసులో పోయాలి, తప్పేం కాదుగా. వాటర్ తీసుకొని గ్లాసులో పోసుకోవడం తప్ప తప్పేం కాదు, ఎందుకంటే గ్లాసులో పోసుకున్నంత తాగొచ్చు, ఇంకా మిగతా పనులు వాడుకోవచ్చు. పట్టుకో ఈ గ్లాసు పట్టుకో ఇక్కడ, దాన్ని సెంటర్ పట్టుకో. ఏమండి ఇది ఇది వాటర్ బాటిల్. బాగా బాగా చూడండి అమ్మ, ఇంక ఏం లేదు, ఇలా మెరాకిల్ ఏం లేదు, నిజమే చెప్తున్నాను నేను. ఏ మెరాకిల్ అద్భుతాలు మాయ చేస్తలేను. ఇది మామూలు వాటరే, నేను షాప్ నుంచి తీసుకొచ్చిన వాటరే, మీరు అంతా ఇదివరకు తాగిన వాటరే. ఇప్పుడు ఈ వాటర్ తీసి ఇది గ్లాసులో వద్దాం. ఒకసారి ఏమైతుందో చెప్పగలరా? ఎందుకంటారు ఒకసారి చెప్పండి. నేను గ్లాసులో కొంచెం వాటర్ పోయంగానే అది నిండిపోయింది, మొత్తం అందులో పడిపోయింది. ఎందుకంటే కారణం ఏమంటారు చెప్పండి, కారణం ప్లీజ్ మాట్లాడాలి. ఎందుకంటారు ఎట్లా? ఎందుకు? ఎందుకంటే ఆల్రెడీ అంతకు ముందుకే అందులో చాలా వాటర్ ఉన్నట్టున్నాయి, ఆ వాటర్ పనికిరావు. ఇది కూడా పోసిన అది నిండింది, పోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో పనికిరాని వాటర్ అని మనం ఇట్లా పట్టుకోబిడ్డ. ఇప్పుడు ఇప్పుడు ఇగో ఇది ఖాళీ అయిపోయింది, అది నిండింది. అర్థం చేసుకుంటున్నారా? మరి ఇప్పుడు ఏం జరిగింది? ఇప్పుడు తాగడానికి పని చేస్తే తాగుదాం, తీసుకుందాం. ఇది అర్థమైందని మీకు భావించుకుంటే అర్థం చేసుకుని ప్రియ, ఇది కనుక మీకు అర్థమైతే, అంటే గ్లాసు ఖాళీగా శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే నేను పోసిన నీళ్ళు అది తీసుకుంది, అది తాగడానికి పనిచేసింది. అలాగే వాక్యం వినడానికి వచ్చిన మనం ఇదే కాన్సెప్ట్తో కనుక ఉంటేనే దేవుడు మాట్లాడే ప్రతి మాట మన హృదయంలో నివాసం ఉంటుంది. నాకు తెలుసు, నేను ఇదివరకు విన్నదే. ఇగో ఈ భావజాలం మనలో ఉన్నది. ఇక బయట నుంచి వచ్చిన వారికి BOUI అనగానే వాళ్ళకి చాలా విషయాలు ఆల్రెడీ తెలిసిపోయినట్టు మాట్లాడతారండి. పిడి సుందర్రావు గారు అనగానే ఇక చాలు, అంతే, ఆయన పేరు ఎత్తగానే చాలు, బైబిల్ ఆయన రాసుకొచ్చినట్టు, అర్థం చేసుకోండి. ఆయన మనలాంటి పుట్టుక పుట్టినవాడే, ఆయన మనలో ఒక్కరే. ఆయన పేరు వినగానే ప్రియ దేవుని పిల్లలారా, క్రైస్తవ పిల్లలు అనగానే సౌమ్యులు, మృదువు స్వభావం కలిగిన వారు, మెత్తని స్వభావం కలిగిన వారు. అదేంటోనండి, ఆయన పేరు వినబడగానే చాలా మందిలో ఒక క్రూరమైన ఆలోచన బయటకు వచ్చేస్తుంది. అందుకే ఏది చెప్పినా అర్థం కాదు కదా. రైట్, జ్ఞాపకం పెట్టుకోండి. ఆయన పేరు అనగానే మీరు జ్ఞాపకం పెట్టుకోండి, ఏదైనా మనం వినేటప్పుడు నీ మనసులో కనుక వేరే ఆలోచన కనుక ఉంటే ఎదుటివాడు ఏది చెప్పినా అది ఎగిరిపోతుంది, అది వ్యర్థమైపోతుంది. అలాగే ఈరోజు కూడా కొన్ని ప్రాముఖ్యమైన సంగతులు దేవుని సేవకుల ద్వారా వినబోతున్నాం. దానికంటే ముందు మిమ్మల్ని అందరినీ ఆ వాక్యం కొరకు ప్రిపేర్ చేయడానికి మరికొన్ని మాటలు చెప్తానండి కదా. ఉజ్జీవం అనే పదం క్రైస్తవ ప్రపంచంలో సర్వసాధారణం. ఉజ్జీవం, ప్రేరణ, ఈ పదాలు క్రైస్తవ ప్రపంచానికి చాలా సుపరిచితం అండి. ఉజ్జీవ సభలు, విశ్వాసంలో ఎదుగుదల, ప్రేరణ, ఈ పదాలు క్రైస్తవ ప్రపంచంలో అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. మరి ఈ ఉజ్జీవం జ్ఞాపకం పెట్టుకోండి. ఈ ప్రేరణ అని అంటున్నావు కదా, విశ్వాసంలో ఎదుగుదల అని అనుకుంటున్నాం కదా, ఇది దేనివల్ల సాధ్యమవుతుంది అనగానే ఈజీగా దేవుడు వల్లనే. దేవుడు ఏమై ఉన్నాడు ఇప్పుడు? వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యం ఎక్కడుంది? మన చేతుల్లోనే, మన ఇంట్లోనే, మనతోనే ఉంది. అర్థం చేసుకోండి. ఇక బీఓయుఐవైల మీద వస్తున్నది ఏంటంటే వాళ్ళకు ఉద్యోగం ఉండదండి, ఒక ఒక ఆరోపణ. అర్థం చేసుకుంటున్నారా? వాళ్ళు ఏదో మాట్లాడతారు కానీ వాళ్ళు ఇంతవరకు ఏ డిబేట్ చేయలేదు. డిబేట్ అంటే చర్చా వేదిక అన్నమాట. ఏమంటే యేసుక్రీస్తు మీద కావచ్చు, బైబిల్ మీద కావచ్చు, వచ్చే తప్పుడు ఆరోపణలు ఒక ప్రదేశం ముందు కూర్చొని చర్చించే పద్ధతి. ఇక మీ బైబిల్లో ఇలా ఉంది అని ఎదుటి వ్యక్తి ప్రశ్నించడం, అలా కాదు దాని అర్థం ఇది అని నేను వారికి వివరించడం, నా నేను మాట్లాడిన దాంట్లో వాళ్ళకి అనుమానం ఉన్నదని వాళ్ళు మాట్లాడడం, ఈ ఈ రకమైన దానిని చర్చా పద్ధతి అంటారు. ఈ డిబేట్ అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య కొంతమంది సమక్షంలో జరిగే ప్రక్రియ అండి. నేను డిబేట్కి వెళ్ళాను అంటే చర్చా వేదిక అన్నమాట. అక్కడ మాట్లాడాను, అక్కడ నిరూపించాను అనుకుందాం. అది ఇద్దరి వ్యక్తుల మధ్య, అంటే రెండు భిన్న రెండు భిన్న స్వరాల మధ్య, రెండు భిన్న సిద్ధాంతాల మధ్య జరిగే ఒక ఆరోగ్యకరమైన పరిస్థితి అనుకుందాం. దానివల్ల నేను ఎంతసేపు మాట్లాడినా ఆ వ్యక్తి దాన్ని స్వీకరించేటట్టు ఉండడు. వాళ్ళు ఎంత మంచిగా మాట్లాడినా నేను దాన్ని స్వీకరించేటట్టు ఉండను. డిబేట్ జరిగింది అని అనుకుంటాం అంతే. కానీ బీఓయూ వాళ్ళు మరి డిబేట్ ఎవరితో చేశారండి బైబిల్ తరపున అని చాలామంది మాట్లాడుతారు. ఇక బీఓయూ అనగానే ప్రియ దేవుని పిల్లలారా, మామూలుగా ఉన్న విశ్వాసులు కూడా ఒక రకమైన ఆలోచన వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది. ఏంటో మరి, నిజం చెప్తున్నా, ఏంటో దీనికి అంతటికి మూలం ఎవరు, కారణం ఎవరు, ఇలా ఎందుకు జరుగుతుంది అసలు ప్రపంచంలో అంటే ఒకటే, వారి మనసులో ఇదివరకే ఏదో నింపేశారు.
పరిశుద్ధమైనది. ఇప్పుడు మనం తాగే వాటర్ కదండి, మినరల్ వాటర్. అది పోసిన ఆ గ్లాసులకి వెళ్ళి ఎందుకు బయటికి వెళ్ళిపోయిందంటే అందులో ఆల్రెడీ తాగకూడనిది ఉంది. ఇది పోసేసరికి నిండిపోయి అది ఖరాబ్ అయింది, ఇది ఖరాబ్ అయింది, బయటకు వెళ్ళిపోయింది. దాన్ని క్లీన్ చేసి బయట పడేసిన తర్వాత గ్లాస్ వెళ్తే ఎలాగైతే నీరు తీసుకుందో, విశ్వాసిగా నీవు నీ ఎదుగుదల కొరకు అలా ఉండాలి. అప్పుడే దేవుడు నీతో మాట్లాడతాడు. ఏమండి, ఆ నపుంసకుడు అనే వ్యక్తి తన తన విశ్వాస అభివృద్ధి కొరకు, తన ఆత్మ కొరకు అలాగ ఆలోచిస్తున్నాడు కాబట్టే ఎక్కడో ఉన్న చాలా సుదూర్ఘ ప్రాంతంలో ఉన్న ఫిలిప్పు గారిని దేవుడు అక్కడ పంపించారంటే ఆలోచన చేయండి. మనమేంటోనండి, మన జీవితాలు మనమే నరికేసుకున్న పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి BOU గురించి కొన్ని మా మాట్లాడతాను. ఉజ్జీవం అనే పదానికి అర్థం చెప్పింది వాళ్ళు, తెలుసా నీకు? ఉజ్జీవం, ఉజ్జీవ సభలు అంటావా చూసారా? ఉజ్జీవం అనే దానికే నిర్వచన రాసిందే వాళ్ళు, మనకు అర్థం కావట్లేదు. ప్రేరణ అని అంటావు చూసావా? సాటి విశ్వాసులో, సగటు విశ్వాసులో ఒక మంచి ఆధ్యాత్మిక ప్రేరణ ఇచ్చిందే వారి ప్రసంగాలండి. మీరు నమ్మాలి. అర్థం చేసుకుంటున్నాను లేదు? ఎదుగుదల అంటారు చూసారండి. ఒక వ్యక్తిని ఆత్మీయంగా పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటారు, ఫిజికల్ డెవలప్మెంట్ కాదు, పర్సనాలిటీ డెవలప్మెంట్ చేసిందే వారి వారి ఏంటంటే స్పిరిచువల్ బోధ. స్పిరిచువల్గా చాలా వండర్ఫుల్గా ఉంటాయండి మెసేజ్లు, కానీ మనకు అర్థం కాక చాలా చాలా రకాలుగా ఊహించుకుంటున్నాం, ఇతరులు చెప్పిన దాని ప్రకారం వింటున్నాం, ఒక అంధత్వంలో బ్రతికిపోతున్నాం. ఒక మాట చెప్తానండి, ఏంటి వాళ్ళు చేసిన డిబేట్, ఏంటి వాళ్ళు చేసిన ఉద్యమం అని అంటే, ప్రియ దేవుని పిల్లలారా, క్రైస్తవ సభలను చూడండి, ఎక్కడైనా సువార్త స్వస్థత సభలను పెడతారు, బట్ మనం వ్యతిరేకించట్లేదు, పెడతారు. ఎక్కడైనా మీరు చూడండి, ఉజ్జీవ సభలు అని పెడతారు, స్వస్థత సభలు అని పెడతారండి. మొట్టమొదటిసారిగా నా ఊహ తెలిసినప్పటి నుంచి బైబిల్లో ఒక కంటెంట్ తీసుకొని సభ పెట్టి బైబిల్ విద్యను ప్రపంచానికి అందించిన వారండి వాళ్ళు. బైబిల్ ఒక్కటే నిజమైన దైవ గ్రంథం. అర్థమవుతుందమ్మా? ఇది వాళ్ళ కంటెంట్, వాళ్ళ సభ పేరండి ఇది. మీకు తెలుసా ఇది? బైబిల్ ఒక్కటే నిజమైన దైవ గ్రంథం అనే సభ అది, సభ పేరే అది. ఇక దీనికంటే గొప్ప డిబేట్ ఏమని చెప్పు నాకు. ఆ కంటెంట్, ఆ వడ్డు చూడు, మనకు అర్థం కావట్లేదు అంటే ఏంటో. క్రీస్తు జోలికి వస్తే ఎలా ఉంటాయన్నమాట, క్రీస్తు జోలికి వస్తే వన్నులో వను వెన్నులో వణుకు పుట్టిస్తా అంటాడు ఆయన. సభ అది, సభ పేరది. అర్థం. ఇంకా దీనికంటే ఛాలెంజ్ ఇంకొకటి ఉందా? దీనికంటే గొప్పగా డిబేట్ అనేది ఒకటి ఉందా? మరొకటి ఉందా? మనకు అర్థం కావట్లేదు అది. అవునా కదా? క్రీస్తు ద్వారానే పరలోక మార్గం, క్రీస్తు ద్వారానే మనిషి దైవాన్ని చేరగలడు. ఇదండి వాళ్ళ సాహిత్యం. ఇది ఇంత వండర్ఫుల్గా పదాలు ఒక రాయబడుతున్నా, అవి పబ్లిక్లో శైర వ్యవహారం చేస్తున్నప్పటికీ ఇక మనం ఏదేదో ఊహించుకుంటున్నాం, ఏదేదో మన చెవులో పడేస్తున్నారు, చాలా పొల్యూట్ చేస్తున్నారండి సగటు విశ్వాసని. మనకి స్వతంత్రం లేదండి, నిజం చెప్తున్నాను. ఈరోజు క్రైస్తవ సంఘాలలో విశ్వాసికి స్వాతంత్రత లేదు, భక్తి విషయంలో లేదండి. ఈడ్చుకొని వెళ్ళిపోతున్నారు, ఎవరు పడితే వారిని ఈడ్చుకొని వెళ్ళిపోతున్నారు. చూడండి ప్రియ దేవుని పిల్లలారా, బైబిలే నిజమైన దైవ గ్రంథం. ఇది సభ పేరు, అమ్మా సభ పేరు ఇది. ఆ పేరు చదివితేనే అర్థమైపోతుంది అందులో ఎంత కంటెంట్ ఉందో. ఆ పేరు చదివితేనే ఇంత వండర్ఫుల్ ఏందండి, వార్నింగ్ఫుల్, బ్యూటిఫుల్, ఫ్రూట్ఫుల్, అంత వడ్డుతో వాళ్ళు ప్రపంచంలోకి ముందుకు వచ్చారే. ఇంకా వారిని నువ్వు దూషించాలనుకుంటున్నావు అంటే నేనేమనాలి? డిబేట్ చేయాలనా? ఇంకా డిబేట్ చేయాలనా కూర్చోబెట్టి? బైబిల్ బండారం రా అన్నాడు ఒక వ్యక్తి. బైబిల్ అనేది బండారం, ఆ బండారం బయట పెడతా అన్నాడు. బైబిల్లో నీకు తెలియదా ఆ భూత బండారం మాకు, దీన్ని బయట పెడతా అన్నారు. అందరు మౌనంగా ఉన్నాం, ప్రార్థన చేశాం, ఇది తప్పు కాదు. ప్రార్థన చేశాం, ప్రభువా ఏంది ఇలా అంటున్నారు, క్షమించారు కొంతమంది, ప్రార్థన చేశారు కొంతమంది, ఇది తప్పు కాదు. కానీ వాళ్ళు ఒక్క అడుగు ముందుకు తీసుకొని ముందుకు వచ్చారండి. బైబిల్ బంగారం రా అన్నారు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇంకా డిబేట్ చేయాలన్నా అండి ఈ విషయం మీద? మహాసభలు పెట్టి జనాల్ని ఎడ్యుకేట్ చేశారు వాళ్ళను, జనాల్ని ఎడ్యుకేట్ చేశారు వాళ్ళు. ఇంకా డిబేట్ చేయలేదు, ఇంకా డిబేట్ చేయలేదు, ఇంకా డిబేట్ చేయలేదు అంటే నీకు డిబేట్ అనే పదానికి అర్థం కూడా తెలియదు. దీనికి పూర్వం దీనికి పూర్వం చాలా రోజుల క్రితం ఒక ఆయన ఉండేవారు, సీనియర్ మార్టిన్ లూథర్ కింగ్ అంటారు ఆయన, మార్టిన్ లూథర్ కింగ్. ఆయన ఒక సంఘంలో ఉన్నప్పుడు అక్కడ చూసిన విషయాల్ని చాలా నొచ్చుకున్నాడు. ఆయన నాకు తెలిసినప్పటికీ ఎవరితో డిబేట్ చేయలేదండి ఆయన. కానీ ఈరోజు మనం ఈ రకంగా సభ పెట్టుకోవడానికి కారణం ఆయన్నే, నిజం ఆయన్నే. ఈరోజు బహిరంగంగా మనం నడి ఊర్లో కావచ్చు, ఒక ప్రదేశంలో కావచ్చు, మహాసభలు పెట్టుకోవడానికి కారణం కూడా ఆయన్నే, ఆయన ఉద్యమం. ఏమంటే అర్థమవుతుందా మీకు? బైబిల్ సామాన్యుడు కూడా బోధించవచ్చు, బైబిల్ కూడా సామాన్యుని చేతిలో ఉండాలి. సేవకుని చేతిలో ఎలాగ ఉంటుందో విశ్వాసి చేతిలో కూడా బైబిల్ అనేది ఉండాలి అని ఒక నినాదంతో బయటకు వచ్చిన వ్యక్తి మార్టిన్ లూథర్ కింగ్. ఆయన ఎవరితో డిబేట్ చేయట్లేదండి బాబు. కాకపోతే ఆయన పెట్టిన దాన్ని ఎలాంటిదంటే ప్రపంచాన్ని మోటివేట్ చేశాడు ఆయన, అందరినీ విశ్వాస జీవితాలను ఎడ్యుకేట్ చేశాడు ఆయన. మరి ఆయన ఎవరితో డిబేట్ చేయలేదుగా. కానీ ఆయన చేసిన ఆ బైబిల్ పరమైన విద్యను మోటివేటింగే ఈరోజు ప్రపంచానికి మార్గదర్శకమైంది. ఏ చోటైనా ఈరోజు విధి సువార్తలు చేస్తున్నాడు కారణం ఆయన. ఇలా కూడా దేవుని ఆరాధించవచ్చు. నువ్వు నేను పాటలు పాడి దేవుని మహిమపరుస్తున్నావు అంటే కారణం ఆయన్నే. ఆలోచించండి ప్రియ దేవుని పిల్లలారా, బైబిల్ బోధను పుస్తకంలో ఉండిపోకూడదు, ఇది సామాన్యుని వారికి చేరాలి, విశ్వాస వారికి చేరాలి అని వాళ్ళు ప్రతి ప్రయత్నం అండి. నిజం చెప్తాను, ప్రతి అది సెమినారా, అది మహాసభనా, ఏంది అది గృహకూడికనా, చివరికి చావుల్లో కూడా క్రీస్తు ఔన్నత్యం అని చెప్పిన వాళ్ళు వాళ్ళు. ఇవన్నీ మనకు కళ్ళకు కనిపిస్తున్న మన కళ్ళకు ఎవడో అంధవిశ్వాసం అనే బెట్ట కట్టి నేను భక్తిపరుడు అనే మార్గం నడిపిస్తున్నాడు.
ఇది చాలా భరించలేని అంశం ప్రియ దేవుని పిల్లలారా. ఏమండి, వాళ్ళు మాట్లాడిన ఏ టాపిక్లో కలుషితం లేదండి. దాన్ని కలుషితంగా చేసేశారు, దాన్ని విశ్వాస జీవితాలు నింపి పడేశారండి. అందుకే బైబిల్ ఎంత స్పష్టంగా మన వాక్యాలు చూపిస్తున్నా వాడు ఇంకోరు వేరేది మాట్లాడతారు. ఇవాళ మనం ఏం చేయలేమా అని అనిపిస్తుంది. ఇంకొకటి వస్తుంది, ఎదుటి వాని పాపాల గురించి మీరు మాట్లాడకండి అని బైబిల్ ఒక కంటెంట్ ఉంటుందండి. లేని వార్తను పుట్టించకూడదు అనే ఒక కమాండ్ ఉంటుంది బైబిల్లో. దీనికి ఖచ్చితంగా లోబడి బ్రతికే జీవితాలండి వాళ్ళే. మీరు ఆ BOUI సంబంధికుల్ని కావచ్చు, అందులో విద్య నేర్చుకున్న వాళ్ళని కావచ్చు, అందులోంచి బయటికి వెళ్ళిపోయిన వారిని చూడండి, ఈ నియమాలకు ఖచ్చితంగా లోబడతారు వాళ్ళు. ఒక్క బోధకుని అన్నప్పుడు బైబిల్ ప్రమాణాలు చూపించి మాత్రమే మీరు సంఘానికి ఇలా కనుక బోధిస్తే సంఘం డిస్టర్బ్ అయిపోతుంది, సంఘం మీద ప్రభువు కదా అధికారి, అది కరెక్ట్ కాదు అని వాక్యానుసారంగానే వాక్యాలే ఆ ప్రమాణాలు చూపించి మాట్లాడతారు తప్ప ఏ ఒక్క సేవకుడి కావచ్చు, ఏ ఒక్క పర్సన్ గురించి కావచ్చు పర్సనల్గా అస్సలు మాట్లాడరు వాళ్ళు. ప్రాణం పైన మీరు ఎప్పుడైనా గమనించలేదు ప్రసంగాలు, అస్సలండి ఏ మాత్రం మాట్లాడరు. ఇప్పుడు అది కూడా పాపం ఎందుకు ఎదుటివారి మనోభావాలు దెబ్బతీయాలని కూర్చొని చాలా సామ్యంగా మాట్లాడుతున్నారు ఈ మధ్యలో కూడా. ఎదుటివారి సేవకుల గురించి కావచ్చు, సంఘ విశ్వాసాల గురించి కావచ్చు, ఎక్కడ ఎవరిని గాయపరిచినట్టుగా మాట్లాడరండి వ్యక్తిగతంగా. వాళ్ళు ఏం మాట్లాడినా వాళ్ళు ఏం మాట్లాడినా ఏది చేసినా వాక్యాన్ని చూపిస్తూ వాక్యానికి న్యాయం జరగాలి, సాటి విశ్వాసికి సగటు విశ్వాసికి న్యాయం జరగాలని కాన్సెప్ట్తో మాట్లాడతారండి. ఇగో ఈ విషయాలు జన కొంతమందికి జీర్ణించుకోలేక ఇక BOUI గురించి కానీ, అందులో ఉన్న పెద్దల గురించి కానీ, అందులోంచి బయటికి వెళ్ళిపోయిన వారి గురించి కానీ ఎంత పర్సనల్గా మాట్లాడతారో తెలుసా? వాళ్ళు నిజంగా బైబిల్ బోధకులు అనే మాట కూడా అర్హత లేని వాళ్ళం అనిపిస్తుంది. వాళ్ళు ఎప్పుడు అలా మాట్లాడలేదు ఎక్కడ. నీ గురించి ఎప్పుడైనా పర్సనల్గా మాట్లాడారా వాళ్ళు? ఆలోచించు. నీ లోపాల గురించి వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడారా వాళ్ళు? లేదే. వాళ్ళు కేవలం వాక్యానుసారంగానే మాట్లాడారు. ఎక్కడ మాట్లాడినా వాక్యమే మాట్లాడారు అంతే తప్ప ఎక్కడ ఒక వ్యక్తిని గురించి, వాని లోపాల గురించి కానీ, వాని చీకటి ప్రపంచం గురించి కానీ ఎక్కడ మాట్లాడారండి వాళ్ళు? నేటి వరకు కూడా అదే కంటెంట్. కానీ ఈరోజు BOUI గురించి అక్కడ నేర్చుకుంటున్న వారి గురించి కావచ్చు, చెప్తున్న వారి గురించి కానీ ప్రతి సేవకుడు మొట్టమొదటిసారిగా ఎత్తే ప్రవచనం అదొకటే. దీనివల్ల వాక్యానికి మరుగున పడిపోయే పరిస్థితి వచ్చింది ప్రియ దేవుని పిల్లలారా. అర్థం చేసుకుంటున్నారా? అర్థం చేసుకోండి. ఇది జీవం అన్న దానికే వాళ్ళు అర్థం ఇచ్చారు. ఉజ్జీవం అంటావు చూసావా, ఉజ్జీవం అన్న దానికే వాళ్ళు నిర్వచనం ఇచ్చారండి BOUI వాళ్ళు. ఈ సంగతులు మనకు అర్థం కాక చాలా మోసపోతున్నామండి. ఎలా మోసపోతున్నాం అంటే గుర్తుపడతాను, కొన్ని విషయాలు చెప్తాను. మహనీయుడు పౌలు గారు కొన్ని విషయాలు చెప్పాడు. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఏది విడబాపుతుంది అన్నాడు.
క్రీస్తు అనే ప్రేమ నుండి ఆ పవర్, లవ్ ఆఫ్ పవర్, ప్రేమ అనే ఆ శక్తి నుంచి మన విడదీసే శక్తి దేనికి లేదని చెప్పాడు ఆయన. ఆకల క్రీస్తు నందు విశ్వాసం ముందు ఆకలి కూడా నాకు చిన్నదే అన్నాడు. మీ అందరికి కూడా వస్త్రహీనతనా, అది కూడా నాకు చిన్నదే. ఖడ్గమా, అది కూడా నాకు చిన్నదే. చివరికి చావు వచ్చినా సరే అది చాలా చిన్న విషయం అన్నాడు పౌల్. ఎవ్రీ క్రిస్టియన్ కూడా అలాంటి కంటెంట్ మనకు ఉంటుందండి. క్రీస్తు కొరకు మనం చావడానికి బాప్తిసం తీసుకున్నాం, ఆ మా విషయం మర్చిపోతున్నాం మనం. ఆకలి ఏముంది, ఆకలి ఈరోజు కాకపోతే రేపు తింటాం, రేపు కాకపోతే ఎల్లుండి తింటాం. ఏమండి, ఓ ఇలాంటి కంటెంట్ గొప్ప విశ్వాసం అండి మనది. ఎందుకంటే క్రీస్తు నందు విశ్వాసం, క్రీస్తు చూపిన ప్రేమ అంత పవర్ఫుల్ అది. వస్త్రహీనత, వస్త్రాలు లేకుంటే ఏమైతే చెప్పు, దేవుడు కదా అనే కంటెంట్ ఎవ్రీ విశ్వాసంలో ఉంటుందండి, అందరిలో ఉంటుంది అది. అది వచ్చింది ఎవరి వల్ల తెలుసా? అది మహనీయుడు యేసుక్రీస్తు ప్రభువుల వారండి. ప్రతి ఒక్క విశ్వాసంలో అది ఉండిపోయింది. అది మోటివేషన్ వల్ల ఏర్పడింది కాదు, అది ప్రసంగాలు చేయడం వల్ల డెవలప్ అయింది కాదు. ప్రతి విశ్వాసంలో ఇది ఉంటుంది. ప్రియ దేవుని పిల్లలారా, క్రీస్తునందు విడదీసేది ఏది లేదు ఈ ప్రపంచంలో. కానీ ఒక్కటి మాత్రం చాలా చాకచక్యంగా విడదీస్తుంది, దాని పేరే మాట. అదే తీయని మాట. దాని పేరే మాట. ఆ మాటలో కొంత తీపి ఉందనుకోండి, ఖచ్చితంగా బెండ్ అయిపోతుందండి. అంత బలహీనమైన స్థితిలో ఉంది మన హృదయం. మాట అవును కదా, క్రీస్తునందు ఖడ్గం కూడా నన్ను వేరు చేయలేదు, కానీ మాట వేరు చేయగలదు. నిన్ను నన్ను ఖచ్చితంగా వేరు చేయగలదు. అర్థమవుతుందమ్మా? నిన్ను నన్ను ఖచ్చితంగా వేరు చేయగలదు మాట. ఆ మాట క్రీస్తుని గురించి అయితే బాగుండండి. ఖడ్గం కూడా నన్ను బెదిరించలేదు, నిన్ను బెదిరించలేదు. ఎందుకంటే నీలో అంత శక్తి ఉంది, యేసుక్రీస్తు కోసం చావాల్సిన శక్తి. కానీ తీయటి మాట నిన్ను తప్పించుకుంటాడు చేస్తుంది. అలాంటి మాటలు ఈరోజు సంఘంలో ప్రస్ఫుటంగా ఉన్నాయండి. BOUI వారికి ప్రేమ లేదు. ఈ వర్డు ఏంటి ప్రేమ అంటే? ఇప్పటికే ఒంట్లో చాలామందికి షుగర్ ఉండిపోయింది, ఇంకా తీపి కావాలనా? అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి ప్రియ దేవుని పిల్లలారా. ప్రేమ అంటే ఏంటి అసలు? ఒక కొడుకుని ఒక తండ్రి దండిస్తున్నాడు, చూసే నీకు కొడుతున్నాడు, హింసిస్తున్నాడు, బాధిస్తున్నాడు అని మాత్రమే తెలుసు. వారిని సరి చేస్తున్నాడు అనేది కొంతమందికి మాత్రమే తెలుసు. అర్థం చేసుకుంటున్నారా? దండిస్తున్నాడు, గద్దిస్తున్నాడు, అది మాత్రం నీ కళ్ళకు అర్థమవుతుంది నన్ను కొట్టాడు అని. ఎందుకు కొట్టాడో, ఎందుకు గద్దించాడో వాడు ఎదిగిన తర్వాత అర్థమవుతుంది. ఆ చిన్న హృదయానికి అర్థం కాదు కదండి. ఇక మనం కూడా చిన్నపిల్లమైపోయాం. వాస్తవమే, గద్దింపు కంటే ప్రేమనే ఎక్కువ ఫలితం చూపిస్తుంది. ఆ ప్రేమ క్రీస్తు చూపిన ప్రేమ అయ్యా, అది మనకు కావాల్సింది. కానీ ఆ క్రీస్తు చూపిన ప్రేమ కంటే మనుషుల తీయటి మాటలకు మనం చాలా బెండ్ అయిపోతున్నాం. అసలు ఏంటి ఈ వాక్యం, ఏంటి ఆ టైటిల్, ఏంటి ఈ ఉద్దేశం, ఈ సంగతులను మరిచిపోయి మనల్ని మనం చాలా అమ్మివేసుకుంటున్నాం, మనల్ని మనం కుదవ పెట్టుకుని బతుకుతున్నాం అండి.
అర్థమవుతుందా? మనల్ని మనం ఎవరికో కుదువ పెట్టుకుని బతుకుతున్నాం, ఎవరినో మన మీద ప్రభులం చేసుకున్నాం. సంఘానికి ప్రభు అయిన యేసుక్రీస్తు సైలెంట్ అయిపోయే పరిస్థితికి వచ్చింది. అర్థం చేసుకోండి ప్రియ దేవుని పిల్లలారా. అలాగని గుడ్డిగా నమ్మవలసిన అవసరం లేదు ఎవరిని కూడా. మనకిచ్చిన వాక్యం ఉంది, అది శక్తివంతమైంది, అది జ్ఞానయుక్తమైంది, అది ప్రేమతో కూడింది, అది సార్వత్రికమైంది. దాన్ని సామాన్య భాషలో చదివినా అర్థమవుతుంది, అందులో ఎటువంటి పొరపాటే లేదు. సామాన్యంగా చదివినా, నువ్వు మామూలుగా చదివినా, సింపుల్గా చదివినా నిజంగా చెప్తున్నాను, అది అర్థమైపోతుందండి. అలాగని మీ సేవకులపైనో వేరే సంఘాలపైనో విషపు చూపు చూడమని ఎవరు చెప్పుకోరండి. కానీ జ్ఞాపకం పెట్టుకుని ప్రియ దేవుళ్ళ పిల్లలారా, BOUI అనేది మరలా చెప్తున్నాను, ఉజ్జీవం అన్నదానికి వాళ్ళు జీవం ఇచ్చారు దానికి. నిజమే, డిబేట్లు నాకు తెలిసినాక చేయకపోతుండొచ్చు, కానీ దానికంటే వంద రెట్లు ఎక్కువగా సమాజాన్ని మోటివేషన్ చేశారండి. సమాజాన్ని ఒక ఉద్యమం వైపు నడిపించారు. విశ్వాసమైన విశ్వాసపరమైన ఉద్యమం వైపు నడిపించింది వాళ్ళే. అలాంటి వారిని చులకనగా మాట్లాడడం తప్పండి. చౌకబరు మాటలతో వారు మాట్లాడకూడదు. నిజం, నేను మాట్లాడగలను నా ఆ మాటలు. బైబిల్ ఒక్కటే నిజమైన దైవ గ్రంథం అని ఇంత అవగాహన, ఇంత మనకు అవకాశం ఉన్న ఏరియాలో కూడా ఆ టైటిల్ మనం పెడతలేము ఎందుకు? దేవుని పిల్లలారా, ఉజ్జీవం, జీవం, ప్రేరణ, ఎదుగుదల, ఈ మాటలు చాలా ఖరీదైనవి. ఈ మాటలకు సరైన నిర్వచనం ఇచ్చింది వారు. నిజం, మనం మాట్లాడగలం చెప్పండి? మనం మాట్లాడగలమా? క్రీస్తే పరలోకానికి మార్గం అని మైక్ పట్టుకుని సభలో నేను చెప్పగలనా? లేదు, నేను చెప్పలేను. నిజం చెప్పండి, ధైర్యంగా మనం మాట్లాడగలమా? అలాంటి కంటెంట్తో సమాజానికి వెళ్ళగలమా? మనం వెళ్ళలేము. లేనప్పుడు ఎందుకండి మరి చేసేవారిని ఎందుకు మనం వెనకలాగుదాం? ప్రార్థన చేయాలి, ప్రోత్సహించాలి. కానీ అర్థం చేసుకుంటున్నారు ప్రియ దేవుని పిల్లలారా. కాబట్టి BOUI ఎలా ఉంటుందో ఒక మాట చెప్పి ముగిస్తానండి. మొదటి పేతురు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదకొండవ వచనం. ఒక్కడు ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించినట్టు బోధింపవలెను. సరిపోతుందండి ఇది. అంటే వాక్ బోధ అనేది ఎలా ఉండాలంటే అది నిజంగా దేవుని మాట, దైవోక్తి అనే రకంగా ఉండాలి. దీనికి సంపూర్ణ న్యాయం చేస్తుంది వారేనండి. నిజంగా చెప్తున్నా, వాళ్ళు సంపూర్ణ న్యాయం చేస్తుంది వారే. మాట్లాడడం, తక్కువగా మాట్లాడడం, హేళన మాట్లాడడం నిజంగా చౌకబారు విషయం. అది అది మన రెండవ తరగతి విశ్వాసానికి నిదర్శనం కాదు. మన మొదటి శ్రేణి పౌరులుగా ఉండాలి, విశ్వాసం మనం ఎదిగిన వారుగా ఉండాలి. ఆ జ్యేష్ఠత్వాన్ని మనం సంపాదించుకోవాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి మనం అందరం వచ్చాం. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, దేవుని సేవకులు వాస్తవం చెప్పాలంటే చాలా ప్రయాసంతో ఇక్కడ వరకు వచ్చారు. ఆయన ప్రయాణాలు, ఆయన వాక్య బోధన ఇక మీకు మరలాలని చెప్పవలసిన అవసరం లేదు, మీ అందరికీ సుపరిచితమే. కాబట్టి అంత ప్రయాసంతో అంత అలసిపోయిన స్థితిలో కూడా మనల్ని అర్థం చేసుకొని మన దేవుని యందు నిలబెట్టాలని, ఏమండి మన దేవుని మన హృదయాలు దేవుని వైపు త్రిప్పాలని అతడు చాలా భారం కలిగి బాధ్యత కలిగి ఇక్కడ వరకు వచ్చారు. ఇదే డిసిప్లిన్ మరింతగా మెయింటైన్ చేయాలి, ఇదే క్రమశిక్షను మరింతగా మెయింటైన్ చేసి దేవుని వాక్యాన్ని వినవలసిందిగా కోరుకుంటూ చిన్న ప్రార్థన చేద్దామండి.